Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎర్నాకుళం క్యాట్ ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున బిఎస్ఎన్ఎల్లో టెంపరరీ స్టేటస్ నుంచి రెగ్యులర్ అయిన వాళ్ళకి కొంతమందికి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ఇచ్చి, ఆ తర్వాత విఆర్ఎస్ కంటే ఒక నాలుగైదు రోజుల ముందో, నెల రోజుల ముందో వాళ్ళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేసే విషయంలోనూ, కంపాషనేట్ అపాయింట్మెంట్లలో ఒకటి పది రెండు వేల సంవత్సరం అంటే బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ కంటే ముందు బిఎస్ఎన్ఎల్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి సెలక్షన్ అయిపోయి అపాయింట్మెంట్ మాత్రం బిఎస్ఎన్ఎల్లో అయిన వాళ్ళ విషయంలో ఒక కీలకమైన తీర్పు. డీటెయిల్స్ ఏంటి అని అంటే, త్రీ సెట్స్ ఆఫ్ అఫీషియల్స్, అంటే మూడు రకరకాలైన కాలాలలో టిఎస్ఎంలుగా అపాయింట్ అయిన వాళ్ళు, క్యాజువల్ మజ్దూర్ నుంచి టిఎస్ఎం అయిన వాళ్ళు ఎర్నాకుళం క్యాట్లో కోర్టు కేసు ఫైల్ చేశారు. O A number one eighty oblique zero zero three nine seven oblique two thousand నైన్టీన్లో కొంతమంది టిఎస్ఎంలు, అలాగే O A number one eighty oblique zero zero eight seven zero oblique two thousand ఎయిటీన్లో కొంతమంది ఈ కేసు వేశారు. దీనికి సంబంధించిన తీర్పు ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో వచ్చి, ఏంటి ఈ కేసు అని అంటే, ఒకటి పది రెండు వేల సంవత్సరంలో ఒకటి పది రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్గా ఫార్మేషన్ అయినప్పుడు ఆ ఫార్మేషన్ టైంలో యూనియన్లకిను అప్పుడున్న డిఓటీకి ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం ఒకటి పది రెండు వేల సంవత్సరం కంటే ముందు ఎవరైతే క్యాజువల్ మజ్దూర్లుగా లేదా టెంపరరీ స్టేటస్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని రెగ్యులర్ చేయాలి అన్న ఒక ఒప్పందం కుదిరింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఉత్తర్వు number two six nine oblique four dash ninety three oblique eight T S T N two dated పన్నెండు రెండు తొంభై తొమ్మిది మరియు ఇంకొక letter nine six two thousand, తర్వాత పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఈ మూడు డేట్లలో ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మూడు డేట్లను సమ్మరైజ్ చేస్తూ నాలుగు గంటలు క్యాజువల్గా పనిచేస్తున్న వాళ్ళు ఎవరన్నా నాలుగు గంటలు ఉంటే నాలుగు గంటలు అంతకంటే ముందు ఉన్న వాళ్ళని క్యాజువల్ మజ్దూర్లుగా రెగ్యులరైజ్ చేయమని ఇచ్చిన ఆర్డరు ఇరవై ఐదు ఎనిమిది.
క్యాజువల్ మజ్దూర్లుగా.
తర్వాత ఫైనల్ ఆర్డర్స్ నాలుగు గంటలు రోజుకి లేదా అంతకంటే తక్కువ పని చేసిన వాళ్ళను కూడా రెగ్యులరైజ్ చేయండి, వాళ్ళ అపాయింట్ వాళ్ళ అపాయింట్మెంట్లు అవి జిఎం ఆఫీస్ నుంచే పేమెంట్లు వస్తున్న పక్షంలో వాళ్లను కూడా ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల సంవత్సరం నాటి ఉత్తర్వుల ద్వారా రెగ్యులర్ మజ్దూర్లుగా చేయండి అన్న ఉత్తర్వులు వచ్చినాయి. టెంపరరీ స్టేటస్ మజ్దూర్లుగా ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయండి అని చెబుతూ పన్నెండు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ఆర్డర్లు వచ్చినాయి. ఈ ఆర్డర్ల ప్రకారం టెంపరీ స్టేటస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకటి పది రెండు సంవత్సరం రెండు వేల నుంచి రెగ్యులరైజ్ చేయండి అని చెబుతూ అందరు సీజీఎంలకి ఉత్తర్వులు వచ్చినాయి. అప్పుడు వీళ్ళందరూ ఎవరైతే క్యాజువల్ మజ్దూర్లు అయ్యారో, క్యాజువల్ మజ్దూర్ల నుంచి ఆర్ఎంలు అయ్యారో వాళ్ళు మాత్రం bsnl రిక్రూట్ చేసినట్లుగా భావించమని, టెంపరరీ స్టేటస్ నుంచి ఎవరైతే రెగ్యులర్ అయ్యారో వాళ్ళు డిఓటి ఉద్యోగులుగా పరిగణించబడతారని చెబుతూ ఇరవై అక్టోబర్ రెండు వేల ఆరులో ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది డిఓటి. ఈ క్లారిఫికేషన్ ప్రకారం ఎవరైతే ఉద్యోగులు టిఎస్ఎం నుంచి రెగ్యులర్ మజ్దూర్ అయ్యారో వాళ్ళకి టిఎస్ఎంగా చేసిన సర్వీసులో ఫిఫ్టీ పర్సెంట్ ఈ కంబైన్డ్ డిఓటీలో చేసిన సర్వీసు ప్లస్ బిఎస్ఎన్ఎల్లో చేసిన సర్వీసులో టిఎస్ఎంగా చేసిన సర్వీసులో ఫిఫ్టీ పర్సెంట్ కలపండి అని ఒక క్లారిఫికేషన్ ఇస్తూ ఇరవై పది రెండు వేల ఆరున ఇంకొక ఉత్తర్వు ఇచ్చింది. ఒకటి పది రెండు వేల నాటికి టిఎస్ఎం ఎవరికైతే లేదో వాళ్ళు బిఎస్ఎన్ఎల్లో రిక్రూట్ అయినట్టుగా పరిగణించబడాలని, వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ రావని మరో క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది. అయితే తర్వాత డేట్లలో ఎవరన్నా ఒకటి పది రెండు వేల నుంచే టిఎస్ఎం ఇస్తూ వాళ్ళు అంతకుముందే టిఎస్ఎంగా ఉన్నారు, అప్పుడు ఆర్డర్లు ఇవ్వలేదు అని ఎవరికైనా అలా భావించే పక్షంలో bsnl మేనేజ్మెంటు ఆ రకమైన ఉత్తర్వులని కాపీలని డిఓటికి పంపించి ఇతను టిఎస్ఎం ఇవ్వాల్సింది, ఇతనికి టిఎస్ఎం ఇవ్వలేదు కాబట్టి ఇతనికి టిఎస్ఎం ఇస్తున్నాము అని చెబుతూ దీనికి మీరు అప్రూవల్ ఇవ్వండి అని చెబుతూ డిఓటికి లెటర్ రాసి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకున్న తర్వాత మాత్రమే టిఎస్ఎం ఇవ్వాలి, అటువంటి వాళ్ళకి మాత్రమే మేము పెన్షనరీ బెనిఫిట్స్ కల్పిస్తాము అని చెప్పి ఇచ్చారు. అలాగే కొంతమందికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతాలలో కారుణ్య నియామకాలలో సెలెక్ట్ అయ్యి కొంతమందిని ట్రైనింగ్ పంపించారు, కొంతమందిని ట్రైనింగ్ పంపలేదు. వేకెన్సీస్ క్రియేట్ కావటం, వేకెన్సీస్ క్రియేట్ కాకపోవటం, తర్వాత రోజుల్లో వేకెన్సీలు క్రియేట్ అయిన తర్వాత ఇచ్చే విషయంలో కూడా ఇంకొక సెట్ ఆఫ్ పేపర్స్, ఇంకొక సెట్ ఆఫ్ కేసులు ఇదే కేసులో ఎర్నాకుళం కోర్టులోనే పడ్డాయి. వాళ్ళ ప్రాసెస్ అయ్యి వాళ్లకు సెలెక్ట్ అయిపోయి వేకెన్సీల కోసం ఇచ్చేసి వాళ్ళ ప్రాసెస్ అంతా డిఓ వాళ్ళను కూడా మీరు డిఓటి ఉద్యోగులుగానే పరిగణించాలి కదా అనేది ఇంకొక క్లారిఫికేషన్ వచ్చి, అలాగే డిఓటి పది మే రెండు వేల ఏడున ఇంకో క్లారిఫికేషన్ ఇస్తూ బిఎస్ఎన్ఎల్లో అపాయింట్మెంట్ అయ్యి ఒకటి పది రెండు వేలు కానీ ఒకటి పది రెండు వేల తర్వాత కానీ క్యాజువల్ మజ్దూరుల నుంచి రెగ్యులరైజేషన్ అయిన వాళ్ళందరూ కూడా మాకేం సంబంధం లేదు, వాళ్ళు బిఎస్ఎన్ఎల్ రిక్రూటీసే అని చెప్పి ఒక ఆర్డర్ మళ్ళీ ఇంకొక క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది. ఆ తర్వాత డిఓటి ఏం చేసిందంటే టిఎస్ఎంలు తర్వాత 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 రోజుల్లో రెగ్యులర్ అవుతా చేయమని మాకు రిక్వెస్ట్లు వస్తున్నాయి. ఇన్ని రిక్వెస్ట్లు ఎందుకు వస్తున్నాయి తర్వాత ఒకటి పది రెండు వేల సంవత్సరంలో వీళ్ళందరూ టిఎస్ఎంలు ఎందుకు కాలేదు, కాబట్టి ఒక స్పెసిఫైడ్ డేట్ పెట్టి ఆ డేట్ తర్వాత మీరు ఎవరు పంపించినా మేము టిఎస్ఎం ఇవ్వము ఇంకా అని చెప్తూ కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు ఈ సెటప్ పేపర్స్లో వీళ్ళు ఏం చేశారు, వీళ్ళకి టిఎస్ఎం ఇచ్చారు. ఎప్పుడు? ఒకటి పది రెండు వేల కంటే ముందే పది ఏడు రెండు వేలలో, ముప్పై తొమ్మిది రెండు వేలలో, ఆగస్టు పదో తారీఖు రెండు వేల సంవత్సరంలో వీళ్ళకి టిఎస్ఎంలు ఇచ్చారు. అయితే రకరకాలైన కారణాలతో వీళ్ళు ఒకటి పది రెండు వేల సంవత్సరం తర్వాత జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ అపాయింట్మెంట్స్ టిఎస్ఎంలుగానే ఉన్నారు, వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఆర్ఎంలుగా తీసుకోమని ముందే ఇచ్చారు. అయితే వీళ్ళు డేట్ ఆఫ్ జాయినింగ్ తర్వాత ఇచ్చారు. డేట్ ఆఫ్ జాయినింగ్ తర్వాత ఇచ్చారు కదా అన్న ఉద్దేశంతో మొదట వీళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తాము అనే ఆర్డర్స్ ఇచ్చారు. తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలలో మీ పెన్షన్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే ఇచ్చారో ఆ ఆర్డర్ మేము క్యాన్సిల్ చేస్తున్నామన్న ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పుడు ప్రశ్న ఏమైందనంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి bsnl నుంచి విలీనం చేసుకుంటున్నట్లుగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని ఎవరు క్యాన్సిల్ చేయాలి? ఊరికనే bsnl ఆర్డర్ ఇస్తుంది, ఫలానా ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది, లేదా డిఓటి ఇస్తుంది. ప్రెసిడెన్షియల్ ఆఫ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారానే మళ్ళీ క్యాన్సిల్ చేయాలా అన్న అనుమానం కూడా కోర్టు వ్యక్తం చేస్తుంది. ఇరవై ఏళ్ల తర్వాత, పద్దెనిమిదేళ్ల తర్వాత నువ్వు అన్నీ గుర్తించి ఇప్పుడు అతన్ని రద్దు చేస్తున్నానని చెప్పటం ఎంతమేరకు కరెక్టు? ఒకటి పది రెండు వేల సంవత్సరంలో సంవత్సరానికో రెండేళ్లకు అతనికి నోటీస్ ఇచ్చి నువ్వు పలానప్పుడు చెయ్యవు, పలానప్పుడు కాలేదు, నీకు ఇచ్చిన ఆర్డర్ తప్పు అని వాళ్లకు రెక్టిఫికేషన్ చేసే అవకాశం ఉండింటే వాళ్ళు వేరే ఉద్యోగాలు చూసుకోవటమో ఇంకొక చోట చేరటమో చేసేవాళ్ళు. పెన్షన్ మాకు వస్తుంది కదా అన్న నమ్మకంతో ఇరవై ఏళ్ళు దాదాపు వాళ్ళు ఈ సంస్థలో పనిచేసే క్రమంగా చేసినప్పుడు వాళ్ళకి ఈ పద్దెనిమిదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత వాళ్ళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని రద్దు చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే ఉందో అది కొనసాగుతాయి అని చెప్పి ఎర్నాకుళం కోర్టు తీర్పు చెప్పింది. ఎర్నాకుళం క్యాట్ దీని మీద హైకోర్టుకు వెళ్తుందా, మళ్ళీ ఏం చేస్తుంది అని మనం ఎదురు చూడాల్సి ఉంది డిఓటి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మనకు కూడా మన సర్కిల్లో నాకు తెలిసి నలభై ఆరు మందికో నలభై ఏడు మందికో తెలంగాణ సర్కిల్లో అట్లా క్యాన్సలేషన్ ఎందుకు ఇవ్వకూడదు అని లిస్టు పంపించినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది టెంపరీ స్టేటస్ మజ్దూర్లకి క్యాన్సలేషన్ ఎందుకు ఇవ్వకూడదు అని చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ సెట్ ఆఫ్ పీపుల్కి ఎవరికన్నా ఇది ఉపయోగపడుతుందేమో కోర్టు తీర్పు అన్న ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.